నాలుగు అయిపోయింది, బుకింగ్స్ ఏం పడతలేవు. ఏ పికప్లు ఏమో దారుణంగా ఏడో దూరం దూరం పికప్లు ఇస్తాడు. లేకపోతే అది కూడా రేటు మళ్ళా అప్పుడప్పుడు తాండ్రా.
ఇక మూడు పడ్డాయి అన్ని ఫోర్ హండ్రెడ్.
ఎట్లుంది మళ్ళా బ్యా బెంగళూరు సిచ్యువేషన్ ప్రజెంట్ ఎట్లుంది మరి?
ఊబర్ల రేట్లు ఏమో దారుణంగా ఉన్నాయి, కానీ డ్యూటీలు బాగానే పడతా ఉన్నాయి. చేస్తా అంటే ర్యాపిడ్ ఒక్కటి ఆన్ చేసుకొని పెట్టుకుంటా. వన్ కిలోమీటర్స్ కి హండ్రెడ్ రూపీస్, టూ కిలోమీటర్స్ కి హండ్రెడ్ రూపీస్ ఇస్తారు. సో అవి మాత్రం యాక్సెప్ట్ చేసుకొని కొట్టుకుంటా.
ఊబర్కి ఏం మాయరోగం పుట్టిందో ఇది చూడు, rapido లో నాన్ స్టాప్ మోగుతున్నాయి, ఊబర్లో తప్పనిచ్చి. పొద్దున్నుంచి అయితే ఊబర్లో అయితే బోని కాలే, అమ్మాయి క్యాన్సిల్ చేసిండు. ఒక బుకింగ్ అయితే పెద్ద ఇంత ఇంత పెద్ద బుకింగ్ అయితే పడింది. ఈరోజు బిజినెస్ ఎత్తిపోయిందిరా అనే సిచ్యువేషన్లో అయితే Uber రోడ్ కర్ణిచ్చింది మొత్తానికి అయితే. హాయ్ హలో నమస్తే, welcome back Naresh Telugu YouTube channel. అయితే నిన్న నుంచి అయితే Uber జీరో కమిషన్ స్టార్ట్ చేసింది కదా, చూద్దాం ఒక వన్ వీక్ అయితే కంటిన్యూ చేస్తా ఇలాగే వీడియోలు. ఇప్పుడు మనకు డ్రైవర్ పాస్ అయితే నాలుగు పదిహేను మూడు రోజులు ఫ్రీ ఫ్రీ అయితే చెప్పిండు. ఇప్పుడు ఎక్స్పైరీ ఆన్ ట్వంటీన్త్ ఆగస్టు నాలుగు పదహారు ఉంది. ఇప్పుడు టైం మూడు అయింది. చూద్దాం ఎక్స్పైరీ అవుతుందా మళ్ళీ కంటిన్యూ అవుతుందా. ఈరోజు అయితే వర్షం అయితే పడతలేదు, రోజు దంచి కొట్టేసినది. ఈరోజు అయితే ఓకే. నైట్ కొంచెం మన్నట్టుంది రోడ్డు, తేమ తేమ ఉంది. నైట్ కొద్దిసేపు మన్నట్టుంది. ఇప్పుడైతే వర్షం లేదు. నిన్న వర్షం ఉండి బుకింగ్స్ పడినాయి. ఇప్పుడు ఎట్లుంటో చూద్దాం. ఇప్పుడైతే ఆన్లైన్లో కదా పోయినా, ఇప్పుడు బుకింగ్ పడితే దాని రేటు తెలుస్తుంది. మెయిన్ వీడు ఊబరోడు ఏంటంటే ఊబరోడే కానీ అంత స్ట్రాటజీ అంతే. కొత్తగా వచ్చినప్పుడు బాగా వేయడము, తర్వాత తొక్కుపడేయడం అలవాటు అందరికి. అట్లా వన్ వీక్ గమనిస్తే మనకు అర్థమవుతుంది. ఎంత ఉన్నా కూడా ఈ మూడు వేస్టే. rapido వాడనే మరీ దారుణంగా తయారైపోయిండు. రంగరంగ రేట్లు చాలా దారుణంగా ఇస్తాడు వీడు. Uber రోడ్డు పికప్లు చూడండి ఎట్టిస్తాడు. పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు. టైం అయితే అయిపోయింది, నాలుగు అయిపోయింది. బుకింగ్స్ ఏం పడతలేవు. ఇస్తే ఇస్తే పికప్లు దారుణంగా లాంగ్ లాంగ్ పికప్లు ఇస్తాడు. ఫోర్ అవుతుందండి, ఫోర్ అయింది టైము. జీరో ట్రిప్స్ ఏం పడతలేవు. ఇస్తే పికప్లు ఏమో దారుణంగా ఏడో దూరం దూరం పికప్లు ఇస్తాడు. లేకపోతే అది కూడా రేటు మళ్ళా అప్పుడప్పుడు తాండ్రా. నిన్న వాన పడింది కానీ కొంచెం డిమాండ్ తెచ్చేట్టున్నాడు. ఒకటి స్క్రీన్ షాట్ తీసా.
ఇగో ఇంతకుముందు వచ్చింది అది seven point seven kilometres pickup, పదహారు కిలోమీటర్ డ్రాపు, రెండు వందల డెబ్బై నాలుగు గంట. ఇందులో మళ్ళా ముప్పై రూపాయలు తగ్గిస్తాడు, అంటే రెండు వందల నలభై రూపాయలు ఇస్తాడు అమౌంట్. దానికి పెట్టుకున్న పేరు జీరో కమిషన్. ఏం చేద్దాము ఏమో. మనోడు నవీను చాలా రోజులు ఫోన్ చేస్తాడు. ఒకప్పుడు హైదరాబాద్లో డ్రైవ్ చేసిండు Ola ఇవి, ఇప్పుడు బెంగళూరు పోయి అక్కడ రిజిస్ట్రేషన్ కార్ తీసుకుని నడుపుతుండు. చూద్దాం బిజినెస్ ఎట్టుందో అడుగుదాం.
ఇప్పటికే మూడు పడ్డాయి అన్ని ఫోర్ హండ్రెడ్.
ఎట్లుంది మళ్ళీ బ్యా బెంగళూరు సిచ్యువేషన్ ప్రజెంట్ ఎట్లుంది మరి? బైక్ ట్యాక్సీలు ఆపేశారు.
బైక్ ట్యాక్సీ అసలే లేదు.
ఆ,
ఏం చేస్తా ఉన్నారు తెలుసా? బైక్ ట్యాక్సీ లేదన్నందుకు
ఆ,
పార్సల్ రైడ్ బుక్ చేసేది, కస్టమర్ ఎక్కేది.
ఆహా ఓకే. కాదురా ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయి మరి ఊబర్లో ఆడ?
అర్థమైందా? ఊబర్ల రేట్లు ఏమో దారుణంగా ఉన్నాయి, కానీ డ్యూటీలు బాగానే పడతా ఉన్నాయి.
బుకింగ్లు పడతాయి కానీ రేట్లు దారుణంగా ఉన్నాయా?
రేట్లు దారుణంగా ఉన్నాయి,
అరే బుకింగ్లు ఎన్ని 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 పడితే ఏముంది రేట్లు లేకపోతే?
వేస్ట్. నేను అందుకే ఎప్పుడైనా మనకి ఎయిర్పోర్ట్ లో కానీ మూవ్మెంట్ లేకుంటుందా, నేనేం చేస్తా అంటే ర్యాపిడ్ ఒక్కటి ఆన్ చేసుకొని పెట్టుకుంటా.
ఆ, మరి ఆ, ఆ,
వన్ కిలోమీటర్స్ కి హండ్రెడ్ రూపీస్, టూ కిలోమీటర్స్ కి హండ్రెడ్ రూపీస్ ఇస్తారు. సో అవి మాత్రమే యాక్సెప్ట్ చేసుకొని కొట్టుకుంటా.
ఆహా, ఆడ ఆడ దగ్గర దగ్గర కొట్టుకుంటావు.
ఆ, ఇక్కడ పికప్ పాయింట్ కూడా దూరం ఉండదు, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఇట్లా ఉండాలి.
నువ్వు హైదరాబాద్ హైదరాబాద్లో చేసిపోయినావు కదరా, ఇప్పుడు హైదరాబాద్కు బెంగళూరుకు వేరియేషన్ ఏంది?
ఇప్పుడు వేరియేషన్ ఏంది అంటే అక్కడ పికప్ లొకేషన్ కొద్దిగా లాంగ్ ఉంటుంది, ఇక్కడ దగ్గర ఉంటుంది అంతే.
అంతే, రేట్లు అయితే సేమ్.
కంటిన్యూస్ గా డ్యూటీలు ఉంటాయి, ట్రాఫిక్ ఎక్కువ.
మాదే ఈ హైదరాబాద్లో వీడు ఈయనమ్మ వీడు స్టార్ట్ చేసింది కానీ జీరో కమిషన్ అని రేట్లు ఇచ్చలేడు రా బాడుకోవాడు.
కస్టమర్ బెనిఫిట్. ఇప్పుడు
ఉమ్.
కస్టమర్కి వచ్చేసి ఇంకా తక్కువ చేస్తారు. ఫస్ట్ ఎయిర్పోర్ట్ కి వెయ్యి రూపాయలు ఉంటే ఇప్పుడు ఆరు వందలు చేసి ఉంటాడు. మన కమిషన్ అయిపోతుంది కదా.
ఆ. ఆ, అది స్ట్రాటజీ అంతే ఉంది.
ఆ.
ఉమ్. అదే పొద్దున్న గుర్తొచ్చా నేను.
పొద్దున్నంటే నీకు పనుకొని ఉంటావు ఊరికి ఎందుకు? నేను పనుకున్న టైంలో నువ్వు నేను లేకుండా ఉంటావు.
అయితే మొత్తం నైట్ డ్యూటీ చేస్తావు ట్రాఫిక్ తప్పించుకోనికి బెంగళూరులో?
ట్రాఫిక్ తప్పించుకోవడానికి కాదు,
ఆ?
నార్మల్ గా ఇంకా మా అందరూ అన్న వాళ్ళందరూ నైటే చేస్తారు.
అదే బ్యా బెంగళూరులో ఎర్నింగ్స్ ఎంత అవుతున్నాయి డైలీ?
డైలీ నాదా
ఆ?
నా డైలీ ఒక మాక్సిమం అంటే మూడు వేలు మూడు వేలు మూడు వేల ఐదు వందలు, ఇంకెక్కువ అంటే ఇంకా ఐదు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు.
అంటే ఎట్లా తమ్ముడు, ఇది డీజిల్ బోనా ఎట్లా?
డీజిల్ పోను, డీజిల్ కలుపుకున్నా రన్నింగ్ లెక్కకి ఎట్లా వస్తుంది?
అంటే డై డీజిల్ బోను నీకు మూడు వేలు మిగులుతాయరా డైలీ?
మూడు వేల ఐదు వందలు లేని ఇంటికి పోను కదా.
ఆహా, ఇదేదో బాగుంది కదరా. ఎన్ని అవర్స్ చేస్తావు? ఎన్ని అవర్స్ చేస్తావు?
నైట్ నైన్ కు స్టార్ట్ చేస్తా, అక్కడ ఇంకా ఇక్కడికి ఒకటి వేసుకొని వస్తా, వన్ అవర్ వెయిటింగ్, మళ్ళీ ఇక్కడ వన్ అవర్ జర్నీ నైట్ టైంలో.
ఆహా. ఊబర్కి ఏం మాయరోగం పుట్టిందో ఇది చూడు. rapido లో నాన్ స్టాప్ మోగుతున్నాయి, ఊబర్లో తప్పనిచ్చి ఓన్లీ rapido మోగుతున్నాయి. నేను చెల్లపల్లిలో ఉన్నా చూడు. ఊబర్కి ఏం మాయరోగం పుట్టిందో ఏమో, ఊబర్లో అయితే బుకింగ్ మోగుతలేదు. Ola లో కూడా మోగుతలేదు సరిగా, rapido లో మోగుతున్నాయి అక్కడక్కడ. నిన్న వన్నట్టు అయితే బుకింగ్లు ఏం పడతలేదు. నిన్న వాన పడి క్యాబ్ లేక పడినట్టు ఉన్నాయి, కానీ ఈరోజు ఏం పడతలేవు. rapido లో అయితే వచ్చిన చెల్లపల్లి నుంచి ఇక్కడికి. ఇప్పుడు ఏం చేయాలి, నిమ్స్ హాస్పిటల్ దగ్గర ఉన్నా పంజాగుట్ట. ఏమో ఈరోజు డల్లే ఉన్నట్టు ఉంది. ఇంకా ఈరోజు అని కాదు కానీ మామూలు డైలీ డల్గానే ఉంది. ఏదో నిన్న అందుకు వర్షం పడి మార్నింగ్ బిజీగా ఉంది అది. ఇది మ్యాటర్. Uber Uber ఇప్పుడు ఊబరోడు వీడు ఒక కొంచెం పాస్ కనెక్ట్ చేసిందా మనం పే చేయాలా? మెనూలో పోయేసి drive pass seventy two hours activate చేస్తే కనుక అమౌంట్ కట్టాలా. Twenty four hours okay open click చేసినాం, కంటిన్యూ చేద్దాం. Okay zeros three days free అన్నాడు కదా. Okay okay cool cool. Expiry tomorrow ఐదు గంటల వరకు ఉంది టైం అయితే చూద్దాం. ఇలా అయితే యాక్టివేట్ చేసుకోండి మీరు కూడా. త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ డ్రై పాస్లోకి వెళ్ళేసి ఇక్కడ ఉంటుంది. ఓకే మనైతే యాక్టివేట్ అయ్యి చేసినాం. నార్మల్ ట్రిప్ కొట్టగానే ఆటోమేటిక్గా అవుతుంది, లేకపోతే ఎట్టైనా ఒకటే. ఇప్పుడైతే డ్రైవ్ పాస్ యాక్టివేట్ అయింది. బుకింగ్స్ అయితే ఏం లేవు. బుకింగ్స్ లేకపో లే లేకోకుండా డ్రైవ్ పాస్ ఉండి జీరో కమిషన్ ఉండి ఏం లాభం భయ్యా, ఏం లాభం చెప్పు. పొద్దున్నుంచి అయితే ఊబర్లో అయితే బోని కాలే, అమ్మాయి క్యాన్సిల్ చేసిండు. ఒక బుకింగ్ అయితే పెద్ద ఇంత ఇంత పెద్ద బుకింగ్ అయితే పడింది. ఏంటంటే దిమ్మ తిరిగిపోతా చూస్తే, జాగ్రత్త ఉండు చూసి చూపిస్తా. ఇగోండి, కాప్రా నుంచి వన్ ఎయిటీ వన్ కిలోమీటర్స్ ఇక్కడికి నిజామాబాద్ అంట, రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది రూపాయలు.
యాక్సెప్ట్ చేసిన, చేసి అడిగిన కస్టమర్ని. ఇంకా యాక్సెప్ట్ చేస్తాను ఫస్ట్ ఆయనే ఫోన్ చేసిండు, అడుగుదామని నేను అనుకుని యాక్సెప్ట్ చేసిన. ఇప్పుడు సడన్ రిసీట్ క్యాన్సిల్ అయింది, జస్ట్ ఇప్పుడు now just now ఇప్పుడే క్యాన్సిల్ అయింది. స్టోరీ ఏంటంటే కస్టమర్ ఫోన్ చేసి ఇట్లా నేనే ఫస్ట్ ఫస్ట్ అమౌంట్ అడుగుదాం అనుకునే సిచ్యువేషన్లో ఆయనే ఫోన్ చేసి ఇట్లా నలుగురు మనుషులు ఉన్నాము, నాలుగు పెద్ద బ్యాగులు అంటే డొమెస్టిక్ ఇంటర్నేషనల్ బ్యాగులు, అమెరికన్ ఇంటర్నేషనల్ బ్యాగులు అయితే నాలుగు ఉన్నాయన్నాడు. సిఎన్జి గాడి భయ్యా అన్నాడు. అవునన్నా. ఓకే నాలుగు లాగే లగేజ్ ఉన్నాయి వస్తాయా అని అన్నాడు. లేదు రావని చెప్పిన. అమౌంట్ ఎంత చూపించింది అడిగిన. ఇప్పుడు మనకి ఎంత చూపించింది, రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే చూపించింది కదా. అయితే వాళ్ళకి ఎంత చూపించింది, రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు చూపించిందంట. మరి ఇంకేం అడగాలి, ఏమైనా ఎక్కువ ఇస్తావా వస్తానా అని చెప్తే లేదు ఎంత చూపించింది అంతే ఇస్తాను, ఒక ఐదు వందలు టోల్ టోల్కి ఇస్తా అన్నాడు. ఐదు వందలు టోల్ ఓకే మనం అట్టనే చేస్తున్నాం, రెండు వేల ఎనిమిది వందలు మనకి ఇస్తాడే అనుకుందాం, దాంట్లో కొంచెం కట్ చేసుకుని రెండు వేల ఏడు వందలు అనుకుందాం, ప్లస్ ఐదు వందలు టోల్ అంటాం. టోల్ అంటే అప్పటి నుండి మళ్ళీ మనకు రెండు వందలు చేతి చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు రెండు వేల ఏడు వందలకి నూట ఎనభై నూట ఎనభై మూడు వందల అరవై కిలోమీటర్లకి రెండు వేల ఏడు ఏడు వందల కరెక్టా ఫేర్ కరెక్ట్ అసలు? అంటే అమ్మ బేకార్ నా కొడుకున్నాడు ఈ Uber నా కొడుకు. ఇంటర్సిటీ ఇది ఇంటర్సిటీ ఒకప్పుడు ఇంటర్సిటీ అంటే బుకింగ్ వచ్చే కళ్ళు మూసుకొని పోయే విధంగా ఉండేది రేట్లు. ఇప్పుడు వాడి అమ్మ దారుణం వస్తారు రేట్లు అయితే. కన్నా స్క్రీన్ షాట్ తీసిన అదే మనకి మీకు చూపిద్దామని. సో అయితే ఇంకా అది మ్యాటర్ అయితే జరిగింది. ఇప్పుడు వరకైతే ఊబర్లో జీరో బోనే కాలే. ఇప్పుడు వరకు అయితే rapido లోనే చేసిన మూడు ట్రిప్పులు అంతే. rapido సక్రమంగా చేశానంటే అది కూడా లేదు వ్యాపారం. పదకొండు వందలు తెచ్చే నూట ముప్పై కిలోమీటర్ తిప్పిన బండి. ఇదిగో ఇదిగో బిజినెస్ ఇలా ఉందన్నమాట, మామూలు లేదు. ఊబరోడు ఈ గ్యాప్ ఇంత బిజినెస్ లేని టైంలో కూడా వాడు అంత తక్కువ రేట్ ఇస్తున్నాడంటే ఇంకా చూడండి ఎవ ఎవరు పోతారో ఏమో. ఒకవేళ మీరు ఎవరైనా బుకింగ్ తీసుకుపోయి కామెంట్ అయితే చేయండి చూద్దాం. కానీ రేట్ అయితే మరీ చాలా తక్కువ. మీరు కూడా ఊబర్లో ఇంటర్సిటీ పడినప్పుడు జాగ్రత్త. Ola మటుకు సూపర్ కేక, కళ్ళు మూసుకు వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నేను చాలా ట్రిప్పులు చేసినా కాబట్టి చెప్తున్నా. వాడు ఎట్లీస్ట్ అంటే అప్పుడు నన్ను కలిపి ఒక twenty two rupees twenty one rupees ఆ గ్యాప్ ఇస్తాడు. మళ్ళీ టోల్ ట్యాక్స్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దాంట్లో మళ్ళీ డ్రైవర్ అలవెన్స్ కూడా యాడ్ చేస్తాడు. సూపర్ ఉంటుంది అమౌంట్ మొత్తం కలిపితే కన్నా మంచిగా ఇస్తాడు. అదైతే కళ్ళు మూసుకు వెళ్ళిపోవచ్చు. ఈ అమ్మ ఇదైతే చాలా జాగ్రత్త ఆలోచించి ఇంటర్సిటీ తీసుకోండి. ఓకే, పెద్ద అమౌంట్ తీసుకుని దాన్ని డబ్బుని యాక్సెప్ట్ చేయకండి. ఓకే, నేను ఆల్రెడీ త్రీ టైమ్స్ వదిలేసిన, తర్వాత వచ్చింది మళ్ళీ బుకింగ్, సరే అయితే అని యాక్సెప్ట్ చేసిన, గతి కథ అట్లయింది. ఓకే, ఈరోజు బిజినెస్ ఎత్తిపోయిందిరా అనే సిచ్యువేషన్లో అయితే Uber రోడ్ కర్ణిచ్చింది మొత్తానికి. అయితే మంచి బుకింగ్ చేసింది లాంగ్, అంటే కిలోమీటర్ వైజ్ చూసుకోకుండా జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్లోనే ఒక అమౌంట్ అంటే గ్రేట్ అనమాట. ఇగో సెవెన్ ఫార్టీ త్రీ వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వచ్చింది. బోడుప్పల్ నుంచి మొత్తం ఓఆర్ఆర్ ఇక్కడ ఐబిఎస్కి శంకరపల్లి రోడ్, మోకిల రోడ్ ఐబిఎస్ ఉంది, కాలేజ్ ఉంది కదా, అక్కడికి సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్ క్యాష్ తీసుకుంటే మనకి ఎంత ఇచ్చిండు, పద్నాలుగు వందల యాభై ఇచ్చిండు. One seventy rupees toll add అయింది. ఇందులో పదిహేడు వందలు మన అమౌంట్ తీసుకున్నాము. అయితే ఇందులో వాడు ఎనభై ఎనిమిది రూపాయలు అంటే తొంభై రూపాయలు దీంట్లో ట్యాక్స్ అనే రూపంలో తీసుకున్నాడు అమౌంట్. తొంభై రూపాయలు ట్యాక్స్ రూపంలో తీసుకున్నాడు. దాని తర్వాత మళ్ళీ శంకరపల్లి నుంచి అయితే తొమ్మిది కిలోమీటర్ పికప్ ఉండేది, అందుకే మనకు ఇరవై కిలోమీటర్కు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే వచ్చింది. ఇది ఐదు వందలు క్యాష్ కలెక్టెడ్. ఆడికైనా కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ కమిషన్ తీసుకున్నాడు. అట్లా ఇప్పుడైతే గండిపేటలో ఉన్నా, చూద్దాం నెక్స్ట్ ఏంటి. టైం అయితే పన్నెండున్నర అయింది. ఇప్పుడైతే స్టాప్ చేస్తున్నా, మనకు కొంచెం వర్క్ ఉంది. ఇప్పుడైతే ఒకసారి రివైండ్ చేసుకుందాం. ఊబర్లో అయినా రెండే ట్రిప్పులు. ఫస్ట్ ఓ ఊబర్లో ట్రిప్ ఇది ఎయిటీ సెవెన్ కిలోమీటర్స్కి ఇచ్చాను కదా, పద్నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. అంటే గ్యా మనకు బుకింగ్స్ పడని టైంలో పడింది కాబట్టి ఓకే, బెటర్ అమౌంట్ ఏదైతే కన్నా. తర్వాత ఇది పది కిలోమీటర్ పికప్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇది కూడా ఆరు కిలోమీటర్ పికప్ ఉండేది నాకు తెలిసి, అందుకే అమౌంట్ అమౌంట్ ఎక్కువ వచ్చిందేమో అనుకుంటున్నా. ఇది కూడా తొమ్మిది పాయింట్ ఐదు అంటే పది కిలోమీటర్ పికప్ ఉండేది. ఇంకెట్లా బయటే ఉన్నా కదా, మళ్ళీ ఖాళీ పోవడం ఎందుకని ఇది పికప్కి వెళ్ళిన. సో అందుకే ఇరవై కిలోమీటర్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చిండు, అంటే ట్వంటీ రూపీస్ పైన ఇచ్చిండు కిలోమీటర్కి. అది ఇప్పుడు వరకు అయితే. ఇప్పుడు ఇంకా ఊబర్లో అయితే ఇదే చేసిన ట్రిప్పులే మళ్ళీ ఇప్పుడు, అందుకే మార్నింగ్ టైము వచ్చి చేసుకోవాల్సిన తర్వాత ట్రిప్స్ ఏం పడతలేవు సరిగా. అది కూడా ఈరోజు నిన్న మొన్న పడినట్టు ఈరోజు పల్లె, నిన్న మొన్న వర్షం పడింది, బాగానే పడినాయి. rapido లో ఇది అలా ఒక టూ హండ్రెడ్ వచ్చిన ట్రిప్ కొట్టిన. Ola లో అయితే సబ్స్క్రిప్షన్ మూడు వందల నూట ముప్పై తొమ్మిది రూపాయలు కట్టి దండగా వేస్ట్ అనిపించింది. ఒకటే ట్రిప్ రెండు వందలు నా సబ్స్క్రిప్షన్కి వాడు వచ్చిన దానికి సరిపోయింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మైనస్ పాయింట్, మన అమౌంట్ అనేది మూడు మూడు వేల రెండు వందలు అంటే ఇంకా అదే పది రూపాయల కిలోమీటర్ తిరిగిన మూడు వందల పన్నెండు కిలోమీటర్ సిఎన్జి పన్నెండు వందల రూపాయలు సిఎన్జి పోతుంది. ఏ తిరుగుడు ఎక్కువైంది ఈరోజు. ఎయిర్పోర్ట్కి పోకపోయినా కూడా బయట ఖాళీగా బుకింగ్స్ కోసం తిరుగుడు ఎక్కువైపోయింది. అది ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ మెయిన్ ఈ వీడియో కంటెంట్ వచ్చి ఎర్నింగ్స్ గురించి అయితే కాదు, Uber రోడు జీరో కమిషన్ చేశారు కదా దాని గురించి చేస్తున్నా అంతే. ఇంకోటి ఏంటంటే కమిషన్ జీరో కమిషన్ అని చెప్పేసి ఈ లాస్ట్ ఫస్ట్ ట్రిప్ అయితే ఎనభై ఎనిమిది రూపాయలు తీసుకుంది, ఎనభై రెండు రూపాయలు తీసుకున్నాడు. ఇదో ట్యాక్స్ అంటే కమిషన్ తీసుకోవట్లేదు, దా కమిషన్ రూపంలో ఈ విధంగా తీసుకుంటుండు.
మనకి ఈజీగా మొత్తం ఫైవ్ హండ్రెడ్ కావాలంటే మనం ఏం చేయాలంటే బ్యాక్ వచ్చి తిరాస్ మీద క్లిక్ చేసి వాలెట్లో పోయినామంటే మనం చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎనభై ఒకటి ప్లస్ ఎనభై మూడు రూపాయలు ఫస్ట్ ట్రిప్ తీసుకున్నాడు. తర్వాత ఇది ఒక ఇరవై నాలుగు రూపాయలు తీసుకున్నాడు. మొత్తము నూట ఆరు రూపాయలు అయితే ఈరోజు రెండు ట్రిప్పులకు నూట ఆరు రూపాయలు తీసుకున్నాడు. ఇంకేముంది, ఇది ఒక నూట ఆరు రూపాయలు. ఒకవేళ సబ్స్క్రిప్షన్ మనకు కడితే కడితే అదొక నూట యాభై రూపాయలు వేసుకుంటేనా ఒక రెండు వందల యాభై. ఇంకా చాలా వాడికి ఒక డ్రైవర్ మీద రెండు వందల యాభై మూడు వందలు వస్తుందంటే ఎంత ఎన్ని వేల మంది ఉన్నారు మన హైదరాబాద్లో డ్రైవర్స్. ఆ విధంగా కమిషన్ తీసుకో, జీరో అంటే జీరోని చేయాలి కానీ మళ్ళా ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అని ఇంత ఇంత దొబ్బకూడదు, కరెక్ట్ కాదు నేను నేనైతే అనుకుంటున్నా. కానీ ఇంకా ఒక నాలుగు రోజుల నుంచి చూద్దాము రేట్లు, మెయిన్ రేట్లు రేట్ల గురించే మెయిన్ వీడియో చేస్తున్నాను. ఇంటర్సిటీ ట్రిప్ దారుణమైన ట్రిప్ అది. నమ్మ అసలు ఆ ట్రిప్ అయినా అసలు బ్యా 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 రేట్లు కూడా అంతే వేస్ట్. ఇంటర్సిటీ కానీ రెంటల్ కానీ వేస్ట్ అమౌంటే. రెంటల్ ఏమో కానీ intercity worst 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 sedan trip నాకు పడింది అప్పుడు. ఇంకో ట్రిప్ కూడా పడింది అది దాని తర్వాత గండిపేట నుంచే ఇగో పదిహేడు కిలోమీటర్లకి రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు పికప్ ఒక కిలోమీటర్లు చూడండి. మళ్ళీ కనకమ్మ ఆడికి పోతే మళ్ళీ ఖాళీ రావాలి. ఇది అది. ఓకే, ఇది ఇవాళ video. Thank you for watching video. Bye bye.